హలో ఫ్రెండ్స్, చలో కొత్త చెరువు. మనం పుట్టపర్తి రూట్ నుంచి బయలుదేరి ధర్మవరం రూట్ కి వెళ్లే దారిలో ఆపోజిట్ మార్కెట్ యార్డ్ వెళ్తే AR Enterprises ప్రత్యక్షమవుతుందండి. ఇక్కడ మంచి వ్యక్తులైనటువంటి అస్లాం సార్ మరియు షాకీర్ సార్ ఓనర్స్ అండి. అలా అడుగు పెట్టగానే చూడండి ఎంత మంది దేవుళ్ళు నిజంగా ఇక్కడ ఉన్నారేమో అన్నట్టు ప్రత్యక్షమయ్యారు కదా. చిట్టి తాజ్ మహల్ భలే ఉంది కదా. బాహుబలిలో తమన్నాకు సీతాకోక చిలుకలు ఎగిరినట్టుగా చూడ్డానికి చూడ చక్కగా ఉంది కదా ఈ బొమ్మ. కావాల్సిన మనకి ఇష్టమైన మనుషులు పిలిస్తే రాకుండా ఉంటామా? వారి వంట గదిలో వంట తినకుండా ఉంటామా? ఫ్లోరింగ్ టైల్స్ అండోయ్, ఫ్లోర్ మీదే పడుకుందాం అన్నట్టుగా ఉన్నాయి. బుద్ధం శరణం గచ్చ. ఇక్కడ చాలా రకాల గ్రానైట్లు ఉన్నాయండోయ్, చూడండి చాలా బాగున్నాయి కదా.
This is called మంచినీటి జలపాతం. ఎంజాయ్ ఎంజాయ్ పండగ బ్రో, పండగ.
జింతా త త త అని ఎంత గట్టిగా కొట్టినా పగిలిపోయినటువంటి పార్కింగ్ టైల్స్ అండో ఇవి. ఈ చిన్ని కృష్ణుని ఫోటో మన ఇంటి ముందు ఉంటే చాలా అందంగా ఉంటది కదా. పుష్ప పుష్పరాజ్ ఎవరు అనుకుంటారా, ఫైర్ తగ్గేదలే అన్నట్టుగా మూడు రకాల ఎలివేషన్ టైల్స్ ఇక్కడ ఉన్నాయండి. చిలుక పద పద నెమలి పద పద గాలి పటమా పద పద అంటూ మన AR Enterprises కి ఈ చిలుకలు నెమళ్ళు అన్ని కలిసి ఈ బేసిన్స్ కొనడానికి వచ్చేసాయండి. జరుక్కొని జరుక్కొని జరుక్కోండి, చాపిల్ల ఈదుకుంటూ వచ్చేస్తుందండో. ఇక్కడ ఎన్ని రకాల వాష్రూమ్ టైల్స్ ఉన్నాయో మీరే చూడండి, చూస్తే మైమర్చిపోతారంతే. ఎరా పులి ఎక్కడికి బయలుదేరావంటే AR Enterprises కి బయలుదేరా అని చెప్పా. పదండి పదండి, ఇంకెందుకు ఆలస్యం, మనందరం కలిసి AR Enterprises కి వెళ్ళి మన కొత్త ఇంటికి నచ్చినవన్నీ తెచ్చేసుకుందాం. ఇక్కడ డైరెక్ట్ కంపెనీ స్టాక్ అండోయ్, అందుకే తక్కువ ధరకే వచ్చేస్తాయండోయ్. ఫ్రీగా డెలివరీ చేసి కాంట్రాక్టర్స్ ని చూపించి మీ పనిని వీళ్ళే పూర్తి చేస్తారంటండోయ్.